నమస్తే, welcome to hit T V. నా పేరు నరేష్. జ్యోతి మల్హోత్రా ఒక యూట్యూబర్. పహల్గామ్ అటాక్కి ముందు నుంచి కూడా ఈ జ్యోతి మల్హోత్రా యూట్యూబ్లో వీడియోలు చేసుకుంటూ పాకిస్తాన్కి లీకులు ఇచ్చింది. ఐఏఎస్ తీవ్రవాదులకి ఈమె సంబంధాలు పెట్టుకుని లీకులు ఇవ్వడం జరిగింది. పహల్గామ్ అటాక్ ముందు ఈ జ్యోతి మల్హోత్రా ఒక వ్లాగ్ చేయడం జరిగింది. జనవరిలో వ్లాగ్ చేయడం, ఫిబ్రవరిలో పాకిస్తాన్కి వెళ్ళడం జరిగింది. ముందుగా ఈ జ్యోతి మల్హోత్రా ఎవరు, ఏం చేస్తుండేది? జ్యోతి మల్హోత్రా ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్. కోవిడ్ తర్వాత ఆమె వ్లాగ్స్ చేయడం, యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని వ్లాగ్స్ చేయడం, అవి బాగా క్లిక్ అవ్వడం జరిగింది. కానీ ఆమె చేసే వ్లాగ్లకి, ఆమె వేసుకునే బట్టలకి ఏం సంబంధం ఉండదు. ఒకసారి ఆమె ఫోటోలు చూడండి, ఆమె వ్లాగ్స్లో వేసుకునే కాస్ట్యూమ్ చూడండి. నిన్న వాళ్ళ ఫాదర్ మీడియాతో మాట్లాడుతున్నాడు, వాళ్ళ ఫాదర్ని చూడండి. ఏమైనా సంబంధం ఉందా? యూట్యూబ్ ఛానల్లో వ్లాగ్స్ చేస్తే ఎన్ని డబ్బులు వస్తాయి? ఆ వ్లాగ్స్కి వచ్చే డబ్బుల కంటే ఆమె కాస్ట్యూమ్స్, ఆమె వేసుకునే బట్టలు, ఆమె వెళ్ళే ప్రదేశాలు అన్నీ కూడా కాస్ట్లీ. ఇన్ని డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఎవరు కూడా ఆలోచించలేదు. యూట్యూబ్ అంటే యూట్యూబర్స్కి చాలా డబ్బులు వస్తాయని వింటూ ఉంటాం. కానీ యూట్యూబర్స్కి లేదా ఈ వ్లాగ్స్ చేసే వాళ్ళకి ఎన్ని డబ్బులు వస్తాయో వాళ్ళకి తెలుసు. వాళ్ళు వాళ్ళకు వచ్చిన డబ్బులను కూడా మళ్ళీ రీసైకిల్ ఆ వ్లాగ్స్కే పెట్టాలి. సో ఈ ప్రాసెస్ అంతా కూడా నడుస్తుంటుంది. అయితే జ్యోతి మల్హోత్రా కోవిడ్ తర్వాత జాబ్ కోల్పోయి ఆమె కూడా వ్లాగ్స్ పెట్టడం, అవి క్లిక్ అవ్వడం, ఇవన్నీ కూడా జరిగినాయి. కానీ ఈ జ్యోతి మల్హోత్రా టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఫర్ the first time ఆమె పాకిస్తాన్ వెళ్ళింది. సో పాకిస్తాన్ వెళ్ళిన తర్వాత వచ్చి మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ వెళ్ళింది. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ జనవరిలో మొన్న జరిగినటువంటి పహల్గామ్ అటాక్ ఏదైతుందో ఆ పహల్గామ్ అటాక్కి ముందు ఆమె మొత్తం కూడా ఎక్కడెక్కడైతే అటాక్ జరిగిందో ఆ ప్రదేశాల్లోనే ఆ మొత్తం కూడా బ్లాక్ చేయడం జరిగింది. ఆ ప్లేసెస్ గురించి చెప్పింది. ఇక్కడ ఇది సేల్ చేస్తారు, ఇక్కడ ఇది స్పెషల్, ఇక్కడ వీళ్ళు ఉంటారు, ఇక్కడ వాళ్ళు ఉంటారు, ఇక్కడ క్లాత్స్ అమ్మే వాళ్ళు ఉంటారు, ఇక్కడ కాశ్మీర్లో ముస్లిమ్స్ ఉంటారు, ఇక్కడ ఇంత సెక్యూరిటీ ఉంటుంది, ఇక్కడ నుంచి ఇలా దారి ఉంటుంది అని చెప్పేసి మొత్తం కూడా ఆమె వ్లాగ్ చేయడం జరిగింది. ఆ వ్లాగ్ చేసిన నెక్స్ట్ మంత్ ఫిబ్రవరి మళ్ళీ పాకిస్తాన్ వెళ్ళింది. ఎవరైతే పాకిస్తాన్లో ఉన్నటువంటి, అంటే పంజాబ్ ఉంది పాకిస్తాన్లో కూడా, ఆ పంజాబ్ సీఎం ఆమె ఎవరికి కూడా అసలు అపాయింట్మెంట్ ఇయ్యదు. అలాంటిది ఈ జ్యోతి మల్హోత్రాకి అపాయింట్మెంట్ ఇచ్చి చాలాసేపు ఈమెతో మాట్లాడడం జరిగింది. సో ఒక శత్రుదేశంలో ఉన్నటువంటి ఒక రాష్ట్ర సీఎంకి ఇండియా ఇండియన్ యూట్యూబర్కి ఏం పని ఉంటుంది? ఒక సెల్ఫీ దిగొచ్చు, కానీ చాలాసేపు మాట్లాడడం. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అనుకుంటా ఈమె రెండోసారి పాకిస్తాన్కి వెళ్ళినప్పుడు అక్కడ ఒక అకేషన్ ఉంది పాకిస్తాన్లో. పాకిస్తాన్లో అక్కడ ఒక అకేషన్కి ఈమె చీఫ్ గెస్ట్గా వెళ్ళడం జరిగింది. అక్కడ ఐఏఎస్తో సంబంధంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి, పాకిస్తాన్ వ్యక్తి, అధికారి హోదాలో ఉన్న వ్యక్తికి ఈమె పరిచయం అయింది. వీళ్ళిద్దరి మధ్యలో ప్రేమ కూడా ఉందంటున్నారు. ఆ వ్యక్తి ఇండియా అంటే పాకిస్తాన్ ఎంబసీ, ఇండియాలో ఉన్న పాకిస్తాన్ ఎంబ ఎంబసీలో ఒక ఎంప్లాయ్, మనం చూసినాం విజువల్స్లో, పాకిస్తాన్ పహల్గామ్ అటాక్ జరిపిన తర్వాత కేక్ పట్టుకుని వెళ్తున్నాడు సంబరాలకి. ఆ వ్యక్తితో కూడా ఆమె ఉండడం, మాట్లాడడం, వ్లాగ్స్లో ఆయన ఉండడం. సో మొత్తానికి ఆ వ్యక్తి గురించి ఆరా తీయడం మొదలుపెట్టినారు. ఆ వ్యక్తి గురించి, ఆ వ్యక్తి పేరు డానిష్, ఆయన అసలు పేరు ఎసాన్ ఉల్ రహీం అలియాస్ డానిష్. సో ఆ డానిష్ అనే వ్యక్తిని అంటే మన ఇండియన్ చట్టాల ప్రకారం ఎవరైనా అంటే ఇతర దేశాల ఎంబసీ వాళ్ళు ఒకవేళ మన దేశానికి ద్రోహం చేసినా కూడా ఎట్టి పరిస్థితుల్లో అరెస్ట్ చేసే అవకాశం లేదు, అవి మన చట్టాల్లో ఉన్నాయి. సో ఆయనని తిరిగి ఇండియాలోకి రాకుండా అయితే అడ్డుకున్నారు, కానీ ఆయనను అరెస్ట్ చేయలేకపోయారు. ఆ వ్యక్తిని పట్టుకొని తీగ లాగితే డొంక అంత కుదల కదిలింది. ఏదైతే హర్యానాకి చెందినటువంటి యూట్యూబర్, యూట్యూబర్ కాదు మే స్పైట్యూబర్ అనుకోవచ్చు. సో అలాంటి ఈ జ్యోతి మల్హోత్రా తనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చిందని, ఐఏఎస్ వాళ్ళతో తీవ్రవాదులతో ఈమెకు సంబంధాలు ఉన్నాయి, ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఇచ్చిందని. సో ఈమె పట్టుకున్న తర్వాత దాదాపు పది మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈమెతో పాటు పది మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్న తర్వాత బయటకు వచ్చిన విషయాలు ఏంటంటే, వాళ్ళు ఐదు వేలకు పదివేలకు మన ఇండియన్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారంట. ఇన్ఫర్మేషన్ ఇస్తే ఐదు వేలు, స్పెసిఫిక్ స్పెషల్ ఇన్ఫర్మేషన్ ఇస్తే పదివేలు అంట. అరే దిక్కుమాలలో ఐదు వేలకు పదివేలకు కూడా మనం పుట్టినటువంటి దేశానికి సంబంధించిన రహస్యాలు చెప్పడము ఐదు వేలకు పదివేలకు కూడా ఏంది అసలు? మొత్తము వీళ్ళని చూస్తే వీళ్ళని కూడా కొట్టి చంపాలని చాలామంది అంటున్నారు. ఈ విధంగా ఇన్ఫర్మేషన్ ఇస్తారా? అసలు ఎట్లా ఇన్ఫర్మేషన్ ఇస్తారు మన దేశానికి చెందినటువంటి రహస్యాలను? సరే ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కానీ ఏం జరిగింది పహల్గాంలో? ఇరవై ఆరు మంది అమాయక భారతీయులు వాళ్ళ భార్యల ముందే భర్తలని కాల్చి చంపడం, అసలు అది నరకం, అది చెప్పుకోలేంది. లైఫ్ లాంగ్ కూడా వాళ్ళు ఆ బాధతోనే బతికేస్తారు. అది గుర్తొచ్చడం వల్ల వాళ్ళు తట్టుకోలేరు, అలాంటి పరిస్థితి వచ్చింది. సో జ్యోతి మల్హోత్రా ఆల్రెడీ మన హైదరాబాద్ కూడా వచ్చింది. మన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో వందే భారత్ ఎక్స్ప్రెస్ ప్రారంభం అప్పుడు కూడా వచ్చింది. ఇక్కడ వ్లోగ్ చేసింది ఈ జ్యోతి మల్హోత్రా. ఈ జ్యోతి మల్హోత్రా పేరు కూడా రాణి అంట, జ్యోతి మల్హోత్రాగా మార్చుకుంది ఈమె. దానికి పోలీసులు అదుపులో ఉంది, పోలీసులు అదుపులో ఉండి మొత్తం కూడా ఒప్పుకుందామే, నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చిన మాట వాస్తవమే, ఐఏఎస్ వాళ్ళతో నాకు సంబంధాలు ఉన్నాయి, వాళ్ళతో నేను కాంటాక్ట్లో ఉన్నాను, పాకిస్తాన్కి ఎన్నిసార్లు వెళ్ళొచ్చాను, పాకిస్తాన్కి వెళ్ళొచ్చిన తర్వాత పహల్గామ్ అటాక్ ముందు మళ్ళీ పాకిస్తాన్ ఎప్పుడు వెళ్ళాను, ఆ తర్వాత ఈమె బాలి వెళ్ళింది, ఇండోనేషియా, చైనా పోయింది, ఒడిషా పూరిలో కూడా వ్లాగ్ చేసింది. మొత్తం ఈమె వ్లాగర్, వ్లాగరు ఈమె వేసుకునే బట్టలు అన్నీ కూడా సపరేట్, వాళ్ళ ఇల్లు పరిస్థితి చూస్తేనేమో ఇంకా సపరేట్ డిఫరెంట్గా ఉంటుంది. మొత్తానికి భారతదేశంలో పుట్టి భారతదేశానికి అవమానం కాదు, ఒక పెద్ద వెన్నుపోటు ఇది. ఖచ్చితంగా ఆమెని సరైన విధంగా శిక్షించాలి. గతంలో కూడా రెండు వేల పదిలో కూడా ఇంకొక ఐఎఫ్ఎస్ అధికారి ఆమె కూడా భారతదేశానికి సంబంధించినటువంటి రహస్యాలని కూడా చేరవేసింది. ఇప్పుడేమో ఈ జ్యోతి మల్హోత్రా. ఇంకా ఎంతమంది ఉన్నారు డబ్బుల కాసపడి కకృతి పడి ఎంతమంది ఇలా భారతదేశానికి సంబంధించి లీక్లు ఇచ్చినారో ఇంకా బయటపడే అవకాశం ఉంది. ఇప్పుడైతే పది మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.